Praise the lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. వేకుజామున లేచి ప్రార్థన చేశారా దేవుని బిడ్డలారా? దేవుని వర్తమానం ఈరోజు మనతో ఏం మాట్లాడే ఉందో చూసుకుందాం. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం. చాలా కాలం నుండి పాడుగానున్న స్థలములను వారు కట్టుదురు, పూర్వము పాడైన స్థలములను కట్టుదురు, పాడైన స్థలములను నూతనముగా స్థాపింతురు, తరతరముల నుండి శిథిలమై ఉన్న పురములను బాగు చేయుదురు. తరతరాల నుండి శిథిలమైనటువంటి స్థలములను బాగు చేయడం అనేది అది సులువైన విషయం కాదండి. అది ఎంతో శ్రమతో కూడుకున్న విషయం. అయితే దేవుడు అంటున్నాడు, ఈరోజు ఒక గొప్ప వాగ్దానం మీకు ఇస్తున్నాడు. తరతరాల నుండి పాడైన స్థలములను నేను బాగు చేస్తాను. ఒకవేళ ఎన్నో ఏళ్లుగా చెడు వ్యసనాలతో నీ ఆరోగ్యం పాడు చేసుకున్నావేమో, ప్రేమగల రక్షకుడు నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. పాడైన పురములను నేను బాగు చేస్తాను, శిథిలమైనటువంటి నీ జీవితాన్ని నేను బాగు చేస్తాను, నూతనముగా స్థాపిస్తాను అంటున్నాడు. శిథిలమైనటువంటి జీవితాలను, పాడైనటువంటి జీవితాలను, చెడు వ్యసనాలతో కృంగిపోయినటువంటి వారిని ఎవరు బాగు చేయగలరండి? కేవలం ప్రేమతో నిండినటువంటి దేవుడు మాత్రమే బాగు చేయగలడు. ఒకసారి నెబ్రాస్కా అనేటువంటి ఊరిలో ఒక ముసలి తాగుబోతున్నాడంట. ఆ ముసలి తాగుబోతును ఆ ఊరిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ పలకరించారంట. అయితే ఆ ఊరికి కొత్తగా వచ్చినటువంటి ఒక పాస్టర్ గారు సంఘస్థులను అందరిని అడిగాడంట, ఏమండి చర్చికి అందరూ వచ్చారా అని. అయితే వాళ్ళల్లో ఒకడు అన్నాడంట, అందరూ వస్తారు కానీ ఆ గుడిసెలో ఉన్నటువంటి ముసలి తాగుబోతు మాత్రం అతడు చర్చికే రాడండి అన్నాడంట. వెంటనే పాస్టర్ గారు ఆ గుడిసెకి వెళ్ళి ఆ ముసలి తాగుబోతును పలకరించి, అయ్యా, యేసు ప్రభువారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, ఈ ఆదివారం దయచేసి ఇంట్లో ఉండవద్దు, దేవుని సన్నిధికి రా అని పిలిచి ఆహ్వానించాడంట. అప్పుడు ఆ ముసలి తాగుబోతు కన్నీరు గారుస్తూ, అయ్యా, ఇంతవరకు ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఈ ఊర్లో ఉంటున్నాను, కానీ ఎవరూ నన్ను ప్రేమతో పలకరించలేదు, నా పిల్లలతో కలిసి ఎవరూ ఆడుకోలేదు, ఏ ఫంక్షన్స్ కూడా ఎవరు కూడా నా ఇంటి దగ్గరికి రారు, ఆదివారం చర్చికి రమ్మని కూడా ఎవరు నన్ను పిలవరు అని చెప్పి ఆ ముసలి తాగుబోతు ఎంతో కన్నీళ్లు గార్చాడంట. పాస్టర్ గారు అన్నారంట ఆ ముసలి తాగుబోతు, అయ్యా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దయచేసి దేవుని సన్నిధికి రా, ఎలాంటి భారమైనా ఎలాంటి బలహీనతలైనా ఆయన నిన్ను విడిపించే దేవుడు, ఆయన నిన్ను బాగు చేసే దేవుడని ప్రేమతో ఆయనను దేవుని సన్నిధికి నడిపించాడంట. చర్చికి వెళ్ళినటువంటి ఆ జాన్ కాంపెన్ అయినటువంటి ముసలి త్రాగుబోతూ దేవుని వర్తమానం విని ప్రయాసపడి భారము మోసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు విడుదల విశ్రాంతినిచ్చేవాడని తెలుసుకుని తన హృదయాన్ని దేవునికిచ్చి రక్షించబడ్డాడు. ఆ తర్వాత తనలాంటి తాగుబోతులను, తనలాంటి చెడు వ్యసనాలతో మగ్గిపోయే వారిని డెబ్బై మందిని మరుసటి ఆదివారమే దేవుని సన్నిధికి నడిపించాడంట. ఎలాంటి గొప్ప అద్భుతకరుడు చూడండి. చెడిపోయినటువంటి జీవితాలను బాగు చేసే దేవుడు మన దేవుడు. ఈరోజు ఒకవేళ నీవు బ్యాడ్ థాట్స్తో, నలిగిపోయి ఉన్నావేమో, రాంగ్ స్టెప్స్ తీసుకుని నీ జీవితాన్ని అతలాకుతలం చేసుకున్నావేమో. అయితే దేవుడు ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు, నేను నిన్ను బాగు చేసేదను, నూతన పరుస్తాను, నీ స్వభావాన్ని మారుస్తాను, కోల్పోయినటువంటి నీ ఆరోగ్యాన్ని నేను బాగు చేస్తాను, తిరిగి నిన్ను పునరుద్ధీకరిస్తాను అంటున్నాడు దేవుడు. సరైనటువంటి ప్రార్థన, సరైనటువంటి వాక్యం, సరైన ఆత్మీయ సహవాసం లేక ఒకవేళ నీ ఆత్మీయ జీవితం శిథిలమైపోయిన స్థితిలో ఉన్నదేమో, దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు నీతో, తిరిగి నీ ఆత్మీయ జీవితాన్ని నేను పునరుద్ధీకరిస్తాను అని. ఆయన తన్ను ఆశ్రయించిన వారిని తన రెక్కలతో కప్పి ఆశ్రయమిచ్చి సమాధానపరిచి ఆశీర్వదించే దేవుడు. దేవుని నమ్మండి, విశ్వసించండి. ఆయన దాపునకు చేరినట్లయితే తప్పకుండా ఆయన నిన్ను బాగు చేయగలడు. కాబట్టి ఈ వాక్యం మీద, ఈ వాగ్దానం మీద చేతులుంచి ప్రభువా నన్ను పునరుద్ధీకరించండి, నన్ను పునరుజ్జీవింపచేయండి, కోల్పోయిన నా ఆరోగ్యాన్ని తిరిగి నాకు ప్రసాదించండి తండ్రి, చెడిపోయిన నా జీవితాన్ని తిరిగి సరైనటువంటి విధముగా సరైన మార్గంలో నడిపించండి తండ్రి అని విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేసినట్లయితే ప్రభు తప్పకుండా నీకు సాయం చేస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఎంత చక్కని వాగ్దానం ఇచ్చావు నాయన. శిథిలమైన జీవితాలను బాగు చేయడము ఎంతో శ్రమతో కూడుకున్నది. అయితే మాపై ప్రేమతో, ఎంత శ్రద్ధ, ఎంత ఓపికతో నేను బాగు చేస్తాను అని వాగ్దానం ఇచ్చావు తండ్రి, నీకు స్తోత్రం. దయచేసి వాక్యం వింటున్న ప్రియ బిడ్డలలో ఎంతమంది ఆరోగ్యం పోగొట్టుకున్నారో తిరిగి దయచేయండి. ఎంతమంది జీవితాల్లో రాంగ్ స్టెప్స్తో పాడు చేసుకున్నారో శుద్ధి చేయండి. ఆత్మీయ జీవితాన్ని పునరుద్ధీకరించండి. మీ కొరకు సాక్షులుగా నిలబెట్టమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యమైన ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అంధకార శక్తులతో బంధించబడిన వారిని విడుదల కలిగించాలనేది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి దేవుని వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. దేవుడిచ్చే దీవెనలు మీరు పొందండి. ఇంకా ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా రక్షకుడిని మీ సొంత రక్షకుడిగా, క్రీస్తు ప్రభువును మీకు ప్రభువుగా మీ జీవితాల్లో మరి చేసుకోనని వారు ఉన్నట్లయితే దయచేసి రక్షకుడిని మీరు ప్రేమించండి. ఆయన నీ కొరకు కలువరి శిలువలో తన రక్తాన్ని గార్చినాడు. ఆయన రక్తంలో కడుగుబడితే తప్ప ఒక పాపికి విడుదల, విమోచన, పాప క్షమాపణ, నిత్య జీవము దొరకదు. కనుక రక్షకుడినిచ్చే ఆహ్వానాన్ని స్వీకరించండి. ఆయన ఇచ్చే ఉచితమైనటువంటి రక్షణను మీరు పొందుకోండి. God bless you.